జై శ్రీమన్నారాయణం. ఈరోజు ఈ వీడియోలో మనం అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాలు ఎక్కడ ఉన్నాయో వాటి విశిష్టత గురించి దేవీ భాగవత పురాణం నుండి తెలుసుకుందాం. అంతేకాకుండా ఆదిశంకరాచార్యులు రచించిన అష్టాదశ శక్తిపీఠాల గురించి స్తోత్రం గురించి కూడా తెలుసుకుందాం. హిందువులకు అత్యంత శక్తివంతమైన పార్వతీదేవి 18 ఆలయాల్ని అష్టాదశ శక్తిపీఠాలుగా పిలుస్తారు. సాక్షాత్ ఆదిపరాశక్తి రూపాలే ఈ అష్టాదశ శక్తిపీఠాలు. ఈ 18 ఆలయాలు సతీదేవి యొక్క శరీర భాగాలు పడిన ప్రదేశాలు అని మనకు దేవీ భాగవతంలో తెలియచేయబడింది. ఇప్పుడు ఈ అష్టాదశ శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయో తెలుసుకుందాం. పూర్వము దక్ష ప్రజాపతి కుమార్తెలలో ఒకరైన పార్వతీదేవి అవతారమైన సతీదేవి పరమశివుణ్ణి వివాహం చేసుకుంటానని తండ్రికి చెప్పగా తండ్రి అంగీకరించలేదు. అయినప్పటికీ సతీదేవి పరమశివుణ్ణి వివాహం చేసుకోవడంతో దక్ష ప్రజాపతి సతీదేవి మీద ఆగ్రహం చెంది తాను చేసే మహాయజ్ఞానికి పరమశివుణ్ణి సతీదేవిని ఆహ్వానించలేదు. అయినప్పటికీ సతీదేవి తండ్రి చేసిన మహాయజ్ఞానికి వెళ్ళదలిచి పరమశివుణ్ణి ఒప్పించి యజ్ఞంనకు వెళ్ళెను. ఆ యజ్ఞంలో దక్షుడు పరమశివుణ్ణి అందరి ముందు అవమానించడంతో సతీదేవి ఆగ్రహం చెంది యజ్ఞగుండంలోకి దూకి ఆత్మాహుతి చేసుకుంది. ఈ విషయం తెలుసుకున్న పరమశివుడు కోపాద్రిక్తుడై సతీదేవి వియోగంతో తాను చేయవలసిన జగత్ రక్షణ కార్యక్రమాలను విస్మరించెను. అప్పుడు శ్రీ మహావిష్ణువు పరమశివుని శాంతింపచేయదలిచి సతీదేవి భస్మంపై సుదర్శన చక్రం వేయగా భస్మ రూపంలో ఉన్న శరీర భాగాలు 18 ప్రదేశాల్లో పడినాయి. సతీదేవి శరీర భాగాలు పడిన ఈ 18 ప్రదేశాలే అష్టాదశ శక్తిపీఠాలుగా ఏర్పడ్డాయని దేవీ భాగవతంలో తెలియచేయబడింది. ఆదిశంకరాచార్యులు రచించిన అష్టాదశ శక్తిపీఠ స్తోత్రం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అష్టాదశ శక్తిపీఠ స్తోత్రం. లాంకాయాం శాంకరీదేవి కామాక్షి కాంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే కౌంచపట్టణే అలంపురి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురి మహాలక్ష్మి ఊరుహే ఏకవీర ఉజ్జయిన్యాం మహంకాళి పీఠికాయాం పురుహూతిక ఓఢ్యాయాం గిరిజాదేవి మాణిక్యా దక్షవాటిక హరిక్షేత్రే కామరూపి ప్రయాగే మధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్యగౌరికా వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి. అష్టాదశ పీఠాని యోగినామపి దుర్లభం సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం.
ఈ శ్లోకంలో అమ్మవారి శక్తిపీఠాలు ఎక్కడ ఉన్నాయో శంకరాచార్యులు వివరంగా తెలియజేశారు. లాంకాయాం శాంకరీదేవి అనగా శ్రీలంకలో అమ్మవారి శక్తిపీఠం శాంకరీదేవి ఆలయం ఉంది. ఇది మొదటిది. అమ్మవారి తొడ భాగం పడిన ప్రదేశం ఈ ఆలయం. రెండోది కామాక్షి కాంచికాపురే, తమిళనాడులో కాంచీపురంలో కామాక్షి ఆలయం ఉంది. అమ్మవారి నాభి భాగం పడిన ప్రదేశం. 3 ప్రద్యుమ్నే శృంఖలాదేవి అనగా పశ్చిమ బెంగాల్లో శృంఖలాదేవి శక్తిపీఠం ఉంది. అమ్మవారి ఉదర భాగం పడిన ప్రదేశం. 4 చాముండే క్రౌంచపట్టనే అనగా కర్ణాటక మైసూర్లో చాముండేశ్వరి ఆలయం ఉంది. అమ్మవారి కేశాలు పడిన ప్రదేశం. అలంపురి జోగులాంబ తెలంగాణ రాష్ట్రంలో అలంపురి జిల్లాలో జోగులాంబ శక్తిపీఠం ఉంది. అమ్మవారి దంతాలు పడిన ప్రదేశం. 6 శ్రీశైలే భ్రమరాంబిక తెలంగాణ రాష్ట్రంలో శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మవారి శక్తిపీఠం ఉంది. అమ్మవారి మెడ భాగన పడిన ప్రదేశం. 7 కొల్హాపురి మహాలక్ష్మి మహారాష్ట్రలో కొల్హాపురిలో ఉన్న మహాలక్ష్మి శక్తిపీఠం. అమ్మవారి నేత్రాలు పడిన ప్రదేశం. 8 ఊరుహే ఏకవీర మహారాష్ట్రలో ఏకవీరిక శక్తిపీఠం ఉంది. అమ్మవారి ఎడమ చెయ్యి పడిన ప్రదేశం. 9 ఉజ్జయిన్యాం మహంకాళి మధ్యప్రదేశ్లో ఉజ్జయిని మహంకాళి శక్తిపీఠం ఉంది. అమ్మవారి పై పదవి పడిన ప్రదేశం. 10 పీఠికాయాం పురుహూతిక ఆంధ్రప్రదేశ్లో పిఠాపురంలో పురుహూతిక శక్తిపీఠం ఉంది. అమ్మవారి వీపు భాగం పడిన ప్రదేశం. 11 ఓడ్యాయాం గిరిజాదేవి ఒరిస్సా రాష్ట్రంలో గిరిజాదేవి శక్తిపీఠం ఉంది. అమ్మవారి పొట్ట భాగం పడిన ప్రదేశం. 12 మాణిక్యాం దక్షవాటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ద్రాక్షారామంలో మాణిక్యాంబ శక్తిపీఠం ఉంది. అమ్మవారి ఎడమ చెంప పడిన ప్రదేశం. 13 హరిక్షేత్రే కామరూపే అస్సాం గౌహతిలో కామాఖ్య శక్తిపీఠం ఉంది. అమ్మవారి యోని భాగం పడిన ప్రదేశం. 14 ప్రయాగే మాధవేశ్వరి ఉత్తరప్రదేశ్లో ప్రయాగలో మాధవేశ్వరి శక్తిపీఠం ఉంది. అమ్మవారి వ్రేలు పడిన ప్రదేశం. 15 జ్వాలాయాం వైష్ణవీదేవి హిమాచల్ ప్రదేశ్లో వైష్ణవీదేవి ఆలయం ఉంది. అమ్మవారి శిరస్సు పడిన ప్రదేశం. 16 గయా మాంగళ్య గౌరి బీహార్లో గయలో మాంగళ్య గౌరి శక్తిపీఠం ఉంది. అమ్మవారి స్తన్యాలు పడిన ప్రదేశం. 17 వారణాస్యాం విశాలాక్షి వారణాసి అనగా కాశీ క్షేత్రంలో విశాలాక్షి అమ్మవారి ఆలయం ఉంది.
18 కాశ్మీరే సరస్వతి. కాశ్మీర్లో సరస్వతి అమ్మవారి ఆలయం ఉంది. అమ్మవారి చేయి పడిన ప్రదేశం. ఈ విధంగా అమ్మవారి 18 శక్తిపీఠాల పేర్లు, ప్రదేశాలు శంకరాచార్యుల వారు స్తోత్ర రూపంలో మనకు అందించారు. ఈ అష్టాదశ శక్తిపీఠాలను దర్శించుకున్న వారికి సకల శుభాలు కలుగుతాయని, ఈ అష్టాదశ శక్తిపీఠ స్తోత్రంను ప్రతిరోజు పఠించిన వారికి శత్రుభయం, రోగభయాలు ఉండవని శంకరాచార్యులు తెలియజేశారు. ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన అష్టాదశ శక్తిపీఠాలను మనం కూడా దర్శించుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్య దేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.